నువ్వు కూర్చో, తాగడానికి ఏమైనా తెస్తాను.
తాగడానికంటే వద్దు కానీ నీకు అసలు ఏం కావాలరా? నేను ఎవరి దగ్గర బాగా మాట్లాడుతున్నానో వాళ్ళతో నన్ను విడదీస్తున్నా. ఆఫీస్లోనూ ఫ్రెండ్స్తోనూ నా గురించి అనవసరంగా మాట్లాడు నేను స్వయంగా విన్నాను. నీ వైఫ్ నేను కలిసున్నావని ఆలోచించేంత లెవెల్కి చీప్గా వెళ్ళిపోయావా? ఇది సరిపోదనుకుంటూ నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావు.
కనిపెట్టావు కదరా, ఎంతైనా నీకు ఓర్పు లేదని నాకు తెలుసు. అందువల్ల నేను ఈజీగా కనిపెట్టేలా ఆ ఫైల్కి ఒక పాస్వర్డ్ పెట్టాను. నువ్వు త్వరగా కనిపెడితే నా పని త్వరగా అయిపోతుంది కదా. నిజం చెప్పాలంటే ఈ లెటర్ అంతా ఒక నాటకమే. నిన్ను చంపి నేను ఎస్కేప్ అయిన తర్వాత నాకు యాక్సిడెంట్ అయినట్టు పోలీసుల్ని నమ్మించడానికి ఒక నాటకం. అవును, నువ్వు నన్ను చంపడానికి వచ్చావా? నిజం చెప్పనా, నువ్వు ఈ పాటికి చచ్చుంటావనుకున్నా. అందువల్ల నువ్వు ఇక్కడికి వస్తావని నేను ఊహించలేదురా. ఎలాగో వచ్చేసావుగా, చంపేసి పో. కానీ ఖచ్చితంగా నువ్వు చస్తావు.
సర్జీవ్ డ్రింక్స్తో పాటు తీసుకున్న ఆ బాదం పప్పుకి పొటాషియం సైనైడ్ వాసనే వస్తుంది. మాథ్యూ ముందే పొటాషియం సైనైడ్ కలిపినందువల్ల వాడు ఆ వాసన కనిపెట్టలేకపోయాడు.
ఈ మ్యాచ్ సజ్జుని చంపడానికి కారణం?
అతను మెంటలీ డిస్టర్బ్ అయ్యాడు సార్. సజ్జు తన గురించి ఏదో తప్పుగా మాట్లాడుతున్నట్టు, అతని భార్యతో అక్రమ సంబంధం ఉన్నట్టుగాను మాథ్యూకి అనుమానం ఉంది. అతను ఆ విషయం కొంతమందితో చెప్పాడు కూడా. యాక్చువల్గా అదంతా అతని కల్పన మాత్రమే. వీళ్ళిద్దరూ చంపబడిన ముందు రోజు వీళ్ళిద్దరూ ఈ విషయం గురించి మాట్లాడి పనిచేసే చోట్ల పెద్ద గొడవ అయింది.
విషమిచ్చి చంపాలనుకున్న వాడికి ఆ లెటర్ ఎందుకు?
మాథ్యూకి ఆల్రెడీ సైకో ప్రాబ్లం ఉందని చెప్పాను కదా సార్. ఈ లెటర్ చదివినప్పుడు వాడు టెన్షన్ అవుతాడని, ఆ టెన్షన్తో వాడు తాగుతాడని కూడా మాథ్యూ గెస్ చేసి ఉండొచ్చు. సర్జు వాడిని వెతుకుంటూ వెళ్తాడని గెస్ చేసి ఉండడు. అందుకే వాడి సైడ్ నుంచి ఏమీ లేదు.
అలా అయితే సజ్జు మ్యాచ్ను చంపడానికి ఇదే కారణమా?
ఇవన్నీ తలుచుకుని మనసులో ఎంతో దుఃఖంతో ఉన్న సజ్జు అతన్ని ఎలా చంపాలన్న ప్లాన్ తెలిసాక అతని మనసులో కాస్త ధైర్యం వచ్చింది. నా అనుమానం ఆ తర్వాతే అతను మాథ్యూని చంపాడనుకుంటా.
ఆ సజ్జునే మ్యాచ్ను చంపాడని ఎలా కనిపెట్టారు?
సర్జు ఫోన్ తీయకుండా మాథ్యూ ఇంటికి వెళ్ళడం పోలీసులు లొకేషన్ ట్రేస్ చేసిన వెంటనే తెలిసింది. వాట్సాప్ని యూజ్ చేయడం కోసం వాడు తన ల్యాప్టాప్ను అక్కడికి తీసుకువెళ్ళాడు. అక్కడే వాడు తప్పు చేశాడు. ఒకవేళ వాడు తెలివి తక్కువ పని చేయకుండా ఉండుంటే మనం కన్ఫ్యూజ్ అయి ఉండేవాళ్ళం. సైబర్ సెల్ డీటెయిల్స్ని చెక్ చేసి చూసినప్పుడు ఆ టైంలో సర్జు వాట్సాప్ని యూజ్ చేయడం మాథ్యూ ఇంట్లో ఉన్న వైఫై ద్వారా అని తెలిసింది. అక్కడికి వాడు తరచూ వెళ్లడం వల్ల సర్జు ల్యాప్టాప్లో వైఫై ఆటోమేటిక్గా కనెక్ట్ అయి ఉంటుంది. టెన్షన్గా ఉన్నందువల్ల వాడది పట్టించుకుని ఉండడు. ఎంత తెలివిగా చేసినప్పటికీ చిన్న విషయంలో దొరికిపోయాడు.
మాథ్యూ షర్ట్లో దొరికిన DNA sample సజ్జుదే అని ఫారెన్సిక్ రిపోర్ట్ కూడా ఉంది సార్.
నాకు తెలిసి ఇన్సిడెంట్ తర్వాత విషయం తెలియక సజ్జు ఇంటికొచ్చి ఆ మందే తాగి చనిపోయాడు, అంతే కదా? రైట్?
అవును సార్.
ఓకే, జరిగింది అది. Anyway, nice job guys.
Thank you sir.
Thank you sir.
నమస్తే. కృష్ణాపురం పక్కనున్న గూగ్రామంలో జరిగిన మరణం హత్యనని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. మాథ్యూని చంపింది అతని ఫ్రెండ్ సజీవేనని పోలీసులు మనకి ఇంత ముందే తెలియజేశారు. కానీ సర్జీవ్ మరణం ఏమిటంటే అది ఆత్మహత్య, హత్య కాదని ప్రజలు నమ్ముతూ వచ్చారు.
ఉన్నా కూడా కొద్ది సమయం ముందే సర్జీవ్ ఇంట్లో మందు బాటిల్ని మాథ్యూయే విషం కలిపాడని పోలీసులు కనిపెట్టారు. వరుసగా జరిగిన రెండు హత్యల దాని గురించి విచారణ చేసి కేసుని ముగించారు. ఈ కేసుల్ని విజయంగా ముగించారు.
ఎలాగో బాగా ఫినిష్ చేశావు, గుడ్ జాబ్. ఓకే, నువ్వు కొంచెం బ్రేక్ తీసుకో.
Okay sir.
Okay sir, thank you sir.
చూద్దాం.
Thank you sir.
చాలా కాంప్లికేటెడ్ అయిన రెండు హత్యలు తెలివిగా కనిపెట్టిన పోలీసులకి అభినందనలు. ఇక కనిపెట్టలేని ఎన్నో కేసుల్ని ఇలాగే కనిపెట్టాలి. క్షమించండి, ఇదే విధంగా కనిపెట్టాలి. బాగా కనిపెట్టాలని ఆల్ the best చెప్తున్నాను. నేనిప్పుడు మాట్లాడుతున్నది మీకు వియర్డ్గా అనిపిస్తుందని తెలుసు. ఏదేమైనా మన జీవితమే కాస్త విచిత్రమైనదే కదా సార్. నేను విషయానికొస్తాను. మీరు పూర్తిగా జయించారనుకున్న ఆ హత్య కేసులో మీ ఓటమేమిటో చెప్పాలనుకున్నాను. కారణం కోసమేం కాదు, ఊరికే ఏ పాపం ఎరగని ఒక ఆత్మకి ముక్తి దొరకడానికి. దాదాపు 15 సంవత్సరాల క్రితం.